రూడ్ సెట్ సంస్థలో బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్ నందు ఉచిత శిక్షణ. ఒంగోలు రూడ్ సెట్ సంస్థలో 11/9/2025 తేదీ నుండి 35 రోజుల పాటు బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్ నందు ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నట్లు డైరెక్టర్ పి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ శిక్షణకు ఉమ్మడి ఒంగోలు జిల్లా గ్రామీణ ప్రాంతాలకు చెంది ఉండి ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలన్నారు. శిక్షణ కాలంలో భోజనం మరియు వసతి ఉచితంగా కల్పించబడునని తెలిపారు. మరిన్ని వివరాలకు మరియు నమోదు కొరకు ఈ క్రింది నెంబర్ని సంప్రదించండి: 8309915577.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బి శ్రీనివాసరెడ్డి. మన ఒంగోలు రూడ్ సెట్ డైరెక్టర్గా పనిచేస్తున్నానండి. మన ఒంగోలు రూడ్ సెట్ భాగ్యనగర్ 4th line 11th క్రాస్లో ఉంది. మా ఇన్స్టిట్యూట్లో మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన నిరుద్యోగ యువకులకు, యువతులకు 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపు వాళ్ళకు 64 కోర్సుల్లో ఉచితంగా ఉచిత భోజన సదుపాయం, ఉచిత వసతి సదుపాయంతో ఉచితంగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. దాంట్లో భాగంగానే ఈ నెల 11వ తేదీ నుంచి, అంటే 11/9/2025 నుంచి 15/10/2025 వరకు 35 రోజుల పాటు జూనియర్ బ్యూటీ ప్రాక్టీషనర్ అంటే బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్ కోర్సులో ఉచితంగా ఉచిత భోజన సదుపాయము, ఉచిత వసతి సదుపాయంతో మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ మహిళలకు 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపు వాళ్ళకు ఉచితంగా ట్రైనింగ్ ఇస్తున్నామండి. సో ఈ మన ప్రకాశం జిల్లాకు చెందినటువంటి వాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో ఈ ట్రైనింగ్లో మీ పేరు నమోదు చేసుకోదలుచుకున్న వారు ఈ కింది నెంబర్కి కాల్ చేసి మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8309915577. Thank you.